శ్రీవారి ఆలయంలో ttd ఉద్యోగిపై ధర్మకర్త మండలి సభ్యులు ఒకరు తిట్లతో విరుచుకుపడ్డారు. దర్శనం అనంతరం తనను మహాద్వారం గుండా బయటకు పంపకపోవడంతో ఆగ్రహించారు. భక్తులందరూ చూస్తుండగానే ఉద్యోగిపై నోరు పారేసుకున్నారు. శ్రీవారిని దర్శించుకున్న వీఐపీలు ఆలయం వెలుపలకు వచ్చే సమయంలో మహాద్వారం, గొల్ల మండపం మధ్యలో తీవ్ర రద్దీ ఏర్పడుతుంది. దీంతో బయటకు వచ్చే వారంతా బయోమెట్రిక్ వైపు రావాలనే నిబంధనను కొన్నాళ్లుగా అమలు చేస్తున్నారు. మంగళవారం ఉదయం శ్రీవారిని దర్శించుకొని బయటకు వస్తున్న బోర్డు సభ్యుడు బెంగళూరుకు చెందిన నరేష్ కుమార్ను గేట్లు తీయాలని మహాద్వారం వద్ద విధుల్లో ఉన్న ఉద్యోగి బాలాజీని ఆదేశించారు. బయోమెట్రిక్ నుంచి వెళ్లాలని బాలాజీ చెప్పడంతో నరేష్ ఆగ్రహంతో ఊగిపోయాడు. ఎవడ్రా నువ్వు, పోరా బయటికి అంటూ థర్డ్‌క్లాస్ అంటూ ఫస్ట్ బయటికి పంపండి ఇతన్ని, లేకుంటే ఇక్కడే కూర్చునేస్తాను అంటూ విరుచుకుపడ్డాడు. ఆ ఉద్యోగి భుజంపై చేయి వేసి నెట్టాడు. ttd విజిలెన్స్ అధికారులు జోక్యం చేసుకుని నరేష్ కుమార్కు నచ్చజెప్పి ఆ ఉద్యోగిని అక్కడి నుంచి పంపేశారు. నిజానికి ttd board సభ్యులను మహాద్వారం గుండా అనుమతించాలనే నిబంధన లేదు. అయినప్పటికీ వారు మహాద్వారం గుండానే రాకపోకలు సాగించడం రివాజుగా వస్తుంది. ఉద్యోగి తనను అడ్డుకోవడం నరేష్ దృష్టిలో తప్పే అయినప్పటికీ ఆలయ ప్రాంగణంలోనే అసభ్యంగా మాట్లాడడం సరికాదనే అభిప్రాయం వినిపిస్తుంది. అక్కడి నుంచి హుందాగా వెళ్లిపోయి తన పట్ల అనుచితంగా ప్రవర్తించాడంటూ ఉద్యోగిపై ఉన్న ఉన్నతాధికారులతో ఫిర్యాదు చేస్తే సరిపోయేది.